హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
చిక్కటి గ్రేవీతో కోడిగుడ్ల ఇగురు కర్రీ చేయబోతున్నాండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకోండి, ఎప్పుడైనా ఇలా చేసుకోండి. అన్నంలో, చపాతీ, రోటీ దేంట్లోకైనా టేస్ట్ బాగుంటుంది. సేమ్ ఇదే కొలతలతో చేసుకోండి. ఇప్పుడు నేను ఒక 4 గుడ్లు తీసుకున్నాను కదండి. ఒక గిన్నెలో వాటర్ తెచ్చుకొని ఈ గుడ్లన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి గుడ్లు ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 14-15 నిమిషాలు ఉడికించుకోవాలండి గుడ్లు. గుడ్లు ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ గిన్నె తీసుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అల్లం ఇలా 1 ఇంచు అల్లం ముక్క వేసుకోవాలండి. ఇట్లా గీరి కట్ చేసుకొని అట్నే ఒక 8-9 ఎల్లిపాయలు వేసుకోవాలండి, పొట్టు తీసేసుకొని. ఇలానే ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి చుంచి. ఒక 4-5 పుదీనాకులు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా మీడియం సైజు ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి పేస్ట్ లాగా. ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేరే కప్పులకు తీసుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. గుడ్లు ఉడకబెట్టుకొని 15 నిమిషాలు ఉడకబెట్టుకొని ఇట్లా ఈ పొట్టు మొత్తం తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇట్లా పొడుగు కట్ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇట్లే కట్ చేసుకోవాలి. అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అన్న పెనమన్నా ఇట్లా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడి అవుతుంది కదండి. ఇలా ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం కట్ చేసిన గుడ్డు ముక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ ఇట్లా తీసుకొని ఇట్లా వేసుకోవాలి. అన్నీ ఇట్లా వేసుకోవాలి. ఈ గుడ్డు ముక్కలన్నీ ఇట్లా వేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచి ఒక సైడు ఫ్రై అయినాక ఇంకో సైడ్ తిప్పేసుకోవాలండి. ఇట్లా ఇంకో సైడు ఇట్లా తిప్పేసుకోవాలి. అన్నీ ఇట్లా తిప్పేసుకోవాలి. ఇక ఇట్లా తిప్పేసుకొని ఇక్కడ సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలండి. రెండు సైడ్లు మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇవి తీసుకోవాలండి. ఇవన్నీ వేరే ప్లేట్లో తీసుకోవాలండి. అన్నీ ఇట్లా వేరే దాంట్లో తీసుకున్నాం కదండి. ఈ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిసినాయి. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు మంచిగా వేడవుతున్నాయి కదండి. మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా పండుగ కావాలి ఇవి. ఇప్పుడు ఆనియన్ మంచిగా మగ్గినాయి కదండి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. మంచిగా ఇది పచ్చివాసన పోయిందాక ఒక 4-5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచిగా పచ్చివాసన పోయి సైడ్ నుంచి ఆయిల్ తేలిందాక ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 4-5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. సైడ్ నుంచి ఆయిల్ తేలుతుంది కదా. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. కలుపుకోవాలి. ఒకసారి ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇది కొద్దిగా ఉడుకు పట్టిందాక మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇలా మనం పక్కన పెట్టుకున్న గుడ్లు వేసుకోవాలి. ఈ పక్కన పెట్టుకున్న గుడ్లన్నీ ఇల్లు వేసుకోవాలండి. అన్నీ వేసుకోవాలి. గుడ్లు అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఇటు సైడ్ ఉడకాలండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. 2-3 నిమిషాలు ఇక్కడ అక్కడ సైడ్ ఉడికింది కదా. ఇది మళ్ళీ తిప్పేసుకోవాలి.
అన్ని ఇట్లే తిప్పేసుకోవాలండి. ఇక్కడ సైడ్ కూడా ఒక 2-3 నిమిషాలు మంచిగా ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిక్కటి గ్రేవీతోటి కోడిగుడ్డు ఇగురు కర్రీ రెడీ అయిందండి. సూపర్. ఇట్నే చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఇట్నే చేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీ, రోటీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఇలా చేసుకోండి, ఒకసారి ఇలా చేసుకొని చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలాంటి చాలా రకాలు చేసి మా ఛానల్లో అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.